రెండవ రోజు ఆసిఫాబాద్ జనకాపూర్ వార్డులో సమస్యలు చెప్పండి పోరాటం చేస్తాం బస్తీ బస్తీకి డీవైఎఫ్ఐ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనకాపూర్ పోచమ్మ బస్తీ గాంధీ కాలనీ సర్వేలు చేస్తూ బృందం తిరిగింది. అయితే ప్రజలు నీటి సమస్య మరియు విద్యుత్ రోడ్డు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఈ కాలనీలో బోర్వెల్ మరమ్మతులు ఉంది, మిషన్ భగీరథ పైపు లీకేజీ అయి నెల రోజులు గడుస్తున్న మున్సిపల్ సిబ్బందికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు అని కాలనీ వాసులు బృందానికి చెప్పడం జరిగింది. ఇడిగిన వాళ్ళ పెద్దబాబు ఇంటి వద్ద నుండి మిషన్ భగీరథ పైపు నాలుగు వార్డులకు వెళ్తుంది.
సమస్యలు చెప్పండి పోరాటం చేస్తామని చెప్పేసి మేము తిరుగుతూ ఉన్నాం. ఎందుకు ఈ సమస్యలు చెప్పాలంటే అంటే ఈరోజు భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ వార్డులలో కానీ ప్రతి ఒక్క సమస్య నెలకొని ఉన్న పరిస్థితి. అంటే ప్రతి వాడలో కూడా సీసీ రోడ్ లేని పరిస్థితి, తర్వాత మురికి కాలువలు లేని పరిస్థితి, తర్వాత పింఛన్ రాకుండా ఇట్లా చాలా డబుల్ బెడ్రూమ్ లేకుండా చాలామంది మొత్తం ప్రజలు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే కాకుండా యూత్ మొత్తం కూడా ఈరోజు ఉద్యోగాలు లేక మొత్తం కూడా వేరే వేరే పనులు చేసుకుంటూ బ్రతుకుతున్న పరిస్థితి మన మన ఆసిఫాబాద్లో కనబడతా ఉన్నది. అంటే ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే మనకి ఇక్కడ ఫ్యాక్టరీలు లేవు. మనం ఏమైనా పని చేయాలన్నా కూడా బయటికి పోయి అంటే వేరే రాష్ట్రాలకు కానీ లేకుంటే వేరే పట్టణాలకు పోయి పని చేసిన పరిస్థితి ఉన్నది. అంటే డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి కూడా కూలి పని చేసుకున్నటువంటి పరిస్థితి మన ఈ జిల్లాలో కనబడతా ఉంది. అందుకని చెప్పేసి మనం డివైఎఫ్ఐగా సమస్యలు చెప్పండి పోరాటం చేస్తామని నినాదంతో ముందుకు పోతూ ఇక్కడ ఈ ఈ మన ఈ గ్రామంలో ఈ పట్టణ కేంద్రంలో ఒక ఖచ్చితంగా ఒక పరిశ్రమ అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇక్కడ యూత్కు ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నినాదంతో మనం ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు జనకాపూర్ ఆసిఫాబాదు మండల కేంద్రంలోని జనకాపూర్ వాడలో మనం ఈరోజు సర్వే అనేది నిర్వహించాం. సర్వేలో చాలా సమస్యలు వచ్చినాయి. ముఖ్యంగా పింఛన్ సమస్య అనేది చాలా ఉంది. తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా యూత్ కూడా ఉండడం పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలపైన వెంటనే అధికారులు స్పందించి పింఛన్లు రాని వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి. అదేవిధంగా యూత్కి ఉద్యోగాలు కల్పించే విధంగా చూడాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య ఆధ్వర్యంలో రెండో రోజు సమస్యలు చెప్పండి పోరాటం చేద్దామనే నినాదంతో బస్తీ బస్తీకి డివైఎఫ్ఐ అనే కార్యక్రమం తీసుకొని ఈరోజు జనకాపూర్లో రెండో రోజు కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అదే సందర్భంలో ఈరోజు ఇక్కడ జనకాపూర్లో నీటి సమస్య అనేది చాలా తీవ్రంగా ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఈర్ల బాపాయి అనే వ్యక్తి ఇక్కడ ఆయనకు వాటర్ సమస్య రావడంతో పక్క ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొని తీసుకున్న పరిస్థితి ఉన్నది. గ్రామ పంచాయతీ సిబ్బందికి అలాగే మున్సిపల్ సిబ్బందికి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోవడంతో ఆయనే వ్యక్తిగతంగా ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టి మిషన్ భగీరథ నల్ల కోసం అని చెప్పి తవ్విపించి వాటర్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు. అధికారులు ఇక్కడ పట్టించుకోవడం లేదు. వెంటనే ఈ జనకాపూర్లో ఏ సమస్య ఉందో నీటి సమస్య దాన్ని వెంటనే తీర్చాలని చెప్పేసి, లేని పక్షంలో మేము డివైఎఫ్ఐగా ప్రజలను కలుపుకొని మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
గాలి తీసుకుని గాలి తీసుకొని గల్లీ.